ఈవిడ పేరు ఎర్రమ్మ గారు. మీరు చెప్తాము సాక్షి చెప్తాం చెప్పగలవా? ఈవిడి కిడ్నీల బాధతో వచ్చింది. కిడ్నీల బాధతో కిడ్నీలు పాడైపోయినాయి, డయాలసిస్ చెయ్యాలి అని ఒకటి రెండు సార్లు కూడా డయాలసిస్ కూడా చేశారంట. అమ్మా నాలుగు సార్లు డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేయటం అంటే అంటే రక్తమంతా తీసేసి ఇంకా ఒంట్లో ఏదైతే వాటర్ ఉంటుందో అదంతా తీసేసి నరం ఎక్కడ కట్ చేసి పెట్టారమ్మ కదా, కొంతమంది ఇక్కడ పెడతారు, కొంతమంది మెడలో పెడతారు. ఇలా పెట్టి నాలుగు వారాలు నాలుగు రోజులు డయాలసిస్ చేశారు, నాలుగు సార్లు చేశారు. ఒకసారి వచ్చింది ఈవిడ, చాలా బలహీనంగా వచ్చింది. నువ్వు ఎవరి ద్వారా వచ్చావమ్మా? గౌరమ్మ గారని, గౌరమ్మ ఆవిడ. ఆ లక్కీ గారు కూడా చచ్చి బతికింది. ఆవిడది పట్టినపాలెం ఎక్కడో. గౌరమ్మ గారు కూడా ఆవిడ కూడా చాలా ప్రమాదంగా ఉండి ఆ సమయంలోనే ఇక్కడికి వచ్చింది. ఆవిడ ద్వారా ఇక్కడికి ఈవిడ వచ్చింది. ఒకసారి ఇక్కడికి వెళ్ళమ్మా, దేవుడు కార్యం చేస్తాడని పంపించారు. ఆవిడ తీసుకొచ్చి అప్పచెప్పారు. మరి ఏడు వారాలు మరి సన్నిధిలో ఉంది. మరి ఇప్పుడైతే ఆ నొప్పి బాధ ఎలా ఉందమ్మా? దేని స్తోత్రం. ఆ నొప్పి ఆ బాధ ఏమీ లేదు.
హల్లెలూయా.
డయాలసిస్ ఆపేశారా? దేని స్తోత్రం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను చెప్పాను, ఇక డయాలసిస్కి వెళ్ళవలసిన అవసరం లేదు, దేవుడు నిన్ను బాగు చేస్తాడమ్మా, వద్దులే, తర్వాత అంతకే ఒకవేళ అవసరమైతే ప్రార్థన చేసుకెళ్దామని వచ్చాం రండి అని చెప్తే, మరి ఏ ఊరమ్మ ఇది? లంకాలపల్లి నుండి వచ్చింది. దేని స్తోత్రం. ఈ రోజు నాడు పూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యం పొందుకుని వెళుతుంది.
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
వందనాలండి. మరి దేవుడు ఏమైనా చేయగలిగిన సమర్థుడు. మరి అప్పుడైతే చాలా బలహీనంగా ఏమైపోతాననే భయంతో ఈ ఆయన వీళ్ళిద్దరు తీసుకొచ్చారు. బక్కదైపోయింది, ప్రాణం అసలే ఆ ఉందా లేదన్నట్టుగా వచ్చింది. దేవుడు ఈ రోజు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ఆ బాధ నుండి విడిపించిన దేవదేవునికి ఆ నిజంగా మరి కృతజ్ఞతలు. దేవునికి మహిమ. హల్లెలూయా. మంచిదండి. మరి సాక్ష్యం ఇచ్చిన వీరి కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా. దేవదేవునికి వందనాలు, అయ్య గారికి వందనాలు, సంఘమంతటికి వందనాలు. నాకు ఇందిరమ్మ బిల్లు వచ్చింది. గృహం కట్టుకోవడానికి నా దగ్గర ధనం లేదు, డబ్బులు లేవు. ఇదివరకు సాక్ష్యం చెప్పాను. ఆ విషయంలో అయ్యగారు ప్రార్థించారు. నాకు బిల్లు పడలేదు, అందరికీ పడింది కానీ నాకు పడలేదు. లేట్ అయిపోతుంది ఏంటి ఏంటి అనుకుంటున్నాను. ఈ విషయంలో దేవుడు కృపను బట్టి నాకు ఇందిరమ్మ ఇల్లు మొదటి బిల్లు పడింది. అలాగే ఆ పునాది కూడా బేస్మెంట్ కట్టడం జరిగింది. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. మరొక సాక్ష్యం, ఈ పాప చెప్పాను మీకు, ఆటోలోంచి పడింది.
ఆమేన్.
దేవుని మహాకృప ఇవాళ ఇక్కడ ఉందంటే అయ్యగారు చెప్పారు, దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవుణ్ణి ఎప్పుడు హత్తుకొని ఉండాలని.
అయ్యగారు కూడా చాలాసార్లు పాప ప్రార్థన చేశారు, తలనొప్పి విషయంలో, వామిటింగ్ విషయంలో ఎన్నోసార్లు. సెప్టెంబర్ సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మా పాప పుట్టినరోజు జరుపుకున్నాం. దేవుని మహా కృపను బట్టి ఈ సాక్ష్యం దేవుడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాము. మరి కన్నీటి సాక్ష్యం ఏంటంటే ఆ పిల్ల బ్రతకవలసిన ఆ పని కాదు, పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ భార్య కూడా ఇంచుమించు చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని అలా బాగు చేశారు. ఆవిడ ఒకసారి చేయబోయే తమ్ముడు, ఆవిడ కూడా ఆవిడ కూడా యాక్సిడెంట్లో రక్తం మరి అలాగే తర్వాత మొన్న మధ్యలో కూడా ఆ జ్వరాన్ని బారిన పడ్డారు. ఆ దేవుడు ఎందుకంటే ఏది జరిగినా ఏ చిన్న సంఘటన అయినా నాకు ప్రార్థన చేయించుకోండి, అక్కడి నుంచి నేను ప్రార్థనలో ఉంటూ ఉంటాను, చేసిందే చేస్తూ ఉంటాను, చేసిందే చేస్తాను. నేను ఒకసారి ఆన్ చేసి ప్రార్థనలో ఉన్నానయ్యా అని చెప్పి ఒకసారి మాట చెప్తే అర్థమైపోద్ది. మళ్ళీ తర్వాత చెప్తాడు, అయ్యా బాగోలేదని ప్రార్థన చేయించుకుందామని ఫోన్ చేశాను. తర్వాత మళ్ళీ ప్రతి విషయానికి కూడా కనీసం వారంలో ఎన్నో కొన్నిసార్లు ప్రార్థన చేయించుకుంటూనే ఉంటారు. అంటే ప్రార్థన అంటే అంత నమ్మకం, అంత విశ్వాసం. పైగా శిలువ ఆశ్రమానికి వచ్చిన తర్వాత వీళ్ళతో కూడా తెలంగాణ ప్రాంతమే, ఆ ప్రాంతం నుండి వచ్చారు, ఎన్నో మేలులు పొందారు. అందరికీ బిల్లు అడింది కానీ వీళ్ళకి పడలేదు. తర్వాత ఇంకా కుటుంబ పరంగా కూడా చాలా ఇబ్బందులు అయినవి ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటికి తీర్చుకుంటూ వచ్చారు. ఏమంటే ఈ రోజు ఆ బిల్లు పడింది. ఆ పాప మరి బ్రతకవలసింది కాదు, అది మొన్న సెప్టెంబరు పద్నాలుగో తారీఖున బర్త్డే కూడా చేసుకున్నాం అని చెప్పారు. దేవుడు అంత కృప చూపించారు. బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. మరి వీరు చేసిన మేలును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. మరి సాక్ష్యం ఇచ్చిన వారి కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.